నాలుగు భారీ డైలాగ్స్ కొట్టేసి తొడలు కొట్టేయడం కాదప్ప హీరోయిజం అంటే. ఒంటి నిండా దమ్ముండాలి, మడతిప్పని ధైర్యం ఉండాలి, నడకలో రాజసం ఉండాలి. అది హీరోయిజం అంటే. అవి jagan లో పుష్కలంగా ఉన్నాయి. అందుకే మేమంతా jagan ఫ్యాన్స్ అంటారు వైఎస్ అభిమానులు. అయితే jagan ఆప్యాయత అనురాగాల గురించి బాగా తెలిసిన వ్యక్తి. అందుకే అమ్మ అంటే విపరీతమైన ప్రేమ, ప్రజలన్నా అంతే ప్రేమ. అందుకే ముసలి ముతక నుంచి అందరినీ హక్కున చేర్చుకొని సొంత తల్లి మాదిరి చూసుకుంటాడు. అందరినీ ఆప్యాయంగా చూసుకుంటారు. ఈ విషయం jagan ని కలిసి ఎవరైనా చెబుతారు. అయితే తాజాగా జరిగిన ఓ సంఘటనే jagan అంటే ఏంటో చెబుతుంది. వారం క్రితం ఓ విద్యార్థి కర్నూలు నుంచి jagan వెతుక్కుంటూ లోటస్ పాండ్కు వచ్చాడు. jagan కోసం కాళ్ళు అరిగేలా తిరిగాడు. అయితే jagan ఈ విషయాన్ని తెలుసుకొని ఆ విద్యార్థిని హక్కున చేర్చుకున్నారు. అంతా తానే చూసుకున్నారు. జీవితం ఆ విద్యార్థి మర్చిపోలేని విధంగా ఫోటో దిగి ఫ్రేమ్ కట్టించారు. తనకు ఇష్టం వచ్చినట్టుగా ఇంట్లో ఉండవచ్చని చెప్పారు. స్వయంగా ఆ విద్యార్థి ఇలా చెప్పటం jagan మంచిదానికి నిదర్శనం. అయితే ఎవరికి ఇంతవరకు తెలియని ఓ విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. ఓ జర్నలిస్ట్ ఈ వార్తని రూఢి చేశారు. jagan కోసం నిత్యం కొన్ని వేల మంది వస్తుంటారు. ఎవరితోనూ చిరాకు పడకుండా అందరితో కలుపుగోలుగా మాట్లాడుతుంటారు. అలా జర్నలిస్టులు మిత్రులు తన క్యాబిన్ లో అడుగు పెట్టడం పెట్టగానే jagan వినయ్ the great ఏంటి విషయాలను అడుగుతుంటారంట. ఎవరు జర్నలిస్టులు వచ్చినా అలానే పిలుస్తున్నారంట. అదే జర్నలిస్టులు బయట కలిస్తే అన్నా అని పలకరిస్తారని మనకు తెలుసు. అలాగే బాగా కావలసిన వాళ్ళు jagan కలవడానికి వస్తే వారి భుజంపై చెయ్యి వేసి ఏంటి లింగూస్, కిరణ్స్, వినయ్స్ అని పిలుస్తుంటారట. ఈ విషయం తెలిసిన చాలా మంది jagan తో గ్రేట్ అనిపించుకోవాలనుకుంటున్నారు. మీలో ఎవరికైనా ఈ అనుభవం అయితే నిజమే అని కామెంట్ చేయండి.